మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఈరోజు మనం ధ్యానం చేసుకునే ప్రత్యేకమైన అంశం ఏంటంటే, బరబ్బా ఎవరు, యేసు సిలువ వేయబడిన తర్వాత బరబ్బా ఏమయ్యాడు? ఈ బరబ్బాను గూర్చి కూడా కొన్ని చరిత్రలు. నిజానికి యేసుక్రీస్తు కాలంలో ఉన్న ఇతర వ్యక్తుల పేర్లు బైబిల్లో అక్కడక్కడ తక్కువ వచనాలు రాయబడ్డాయి. ఆ తక్కువ వచనాలు రాయబడిన వారి చరిత్ర తర్వాత కాలంలో ఏమైందనేది కొన్ని కొన్ని సూచనలు మాత్రమే, కొంత కొంత మాత్రమే ఆధారాలు మనకి చరిత్రలో దొరుకుతాయి. వాటిని కొంతమంది నిజాలు అని ఒప్పుకోవచ్చు, కొంతమంది ఇష్టం లేని వాళ్ళు అవి నిజాలు కాదు అబద్ధమని కొట్టుపాడేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు బరబ్బా గురించి నేను చెప్తున్న ఈ చరిత్ర నేనైతే ఇది నిజమని నమ్ముతున్నాను. దీనికి ఆధారం ఏంటి, ఇది ఎక్కడుంది, ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు అని ప్రశ్నించడం పక్కన పెట్టి, దీనికి దీనిని మీరు నమ్మాలి అని అనిపిస్తే నమ్మండి, లేదు నా మాకు ఇది దీని మీద మాకు నమ్మకం లేదు అంటే దీన్ని పక్కన పెట్టేసేయండి. అంతే తప్ప యేసుక్రీస్తు కాలంలో ఉన్న వ్యక్తుల జీవితాలు ఫోటోలతో సహా, వీడియోలతో సహా, ప్రూఫ్లతో సహా చూపించడం అనేది అసాధ్యం. ఒక చరిత్ర మనకి ఎక్కడైనా దొరికిందంటే ఆ చరిత్రను మనం వాక్యాన్ని పరిశీలిస్తూ ఆధ్యాత్మికంగా ఆలోచించినప్పుడు అది నిజమో అబద్ధమో మన సిక్స్త్ సెన్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ చరిత్రను కూడా నేను ఇది నిజమే, ఇది ఇలా జరిగే ఉండి ఉండవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ చరిత్రను మీ ముందు పెడతా ఉన్నాను. కాబట్టి దీంట్లో ఉన్న తప్పుల్ని, లేకపోతే ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, నీకు ఎక్కడ దొరికింది, ఎవరు చెప్పారు, దాని ఆధారం ఏంటి అని ఏదో కోడిగుడ్డు మీద ఎంటుకలు పీకినట్టుగా ఆ పిచ్చి పిచ్చి ప్రశ్నలు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకుండా దీనిని నమ్మదలుచుకుంటే నమ్మండి, లేదు అంటే పక్కన పెట్టేసేయండి. ఇది ఈ చరిత్ర నాకైతే నమ్మశక్యం అయ్యింది, అందుకనే ఇది మీ ముందు పెడతా ఉన్నాను. ఇప్పుడు బరబ్బా అనే పేరుకి తండ్రి, కుమారుడు అని అర్థం. ఈ బరబ్బా గురించి మత్తయి సువార్త ఇరవై ఏడు పదహారులో ప్రసిద్ధుడైన ఖైదీ అని మత్తయి చెప్పాడు. అలాగే మార్కు సువార్త పదిహేను ఏడులో అధికారులను ఎదిరించి కలహములు రేపుచు నరహంతకుడు, అధికారులను ఎదిరించేవాడు, కలహాలు పెట్టేవాడు, నరహంతకుడు ఇతను అని ఈ బరబ్బా గురించి మార్కు రాశాడు. యోహాను సువార్త పద్దెనిమిది నలభైలో బందిపోటు దొంగ అని రాశాడు. అయితే ఒక్కొక్క సువార్తికుడు ఇతని గురించి సాధ్యమైనంత మట్టుకి దగ్గర దగ్గర వచనాలు, అంటే ఇతను బందిపోటుగా ఉండేవాడు, నరహంతకుడుగా ఉండేవాడు, ప్రసిద్ధుడైన ఖైదీ, అంటే వీళ్ళ యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఏకగ్రీవంగా కలిసినట్టుగానే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈ బరబ్బా అనే వ్యక్తి ఆ కాలంలో యూదుల వైపు నుంచి లేకపోతే బరబ్బా వైపు నుంచి మనం ఆలోచన చేస్తే ఇతని గురించి వాళ్ళు ఏం చెప్పుకునేవారంటే స్వతంత్ర సమరయోధుడు, స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్నాడు, అంతేగాని బందిపోటు కాదు, దొంగ కాదు, ప్రసిద్ధుడైన ఖైదీ కాదు. రోమన్లు ఆ రోజుల్లో యూదులను మరి ఆక్రమించుకుని, యూదా దేశాన్ని ఆక్రమించుకుని వాళ్ళు అన్యాయంగా పరిపాలన చేస్తున్నారు, కాబట్టి మా దేశం మాకు ఇచ్చేయాలి, మా పరిపాలన మాకే ఇచ్చేయాలి అని చెప్పి స్వాతంత్రం కోసం రోమన్ల మీద తిరుగుబాటు చేస్తున్న వ్యక్తి అని వాళ్ళు చెప్పుకుంటారు. రోమీయుల వైపు నుంచి చూస్తే అతడు భయంకరమైన వాడు, అధికారులను ఎదిరించేవాడు, కలహాలు పెట్టేవాడు, నరహత్య చేసేవాడు, బందిపోటు దొంగ, ఏదుంటే అది దోచుకుపోయే వ్యక్తి అని చెప్పి ఈ రోమన్లు అతని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ రెండిటిని పక్కన పెడితే బైబిల్ కూడా ఇతని గురించి ఏం చెప్పిందంటే ఇతడు ఖైదీ, రెండోది అధికారులను ఎదిరించి కలహాలు రేపేవాడు, తరువాత నరహంతకుడు, బందిపోటు దొంగ. ఈ బైబిల్ రాసింది రోమన్లు కాదు, యూదులలో నుండి వచ్చిన వారే కొద్దిమంది ఈ బైబిల్ గ్రంథాన్ని రాశారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను వీళ్ళు యూదుల్లో నుంచి వచ్చిన వాళ్ళే, కానీ వీళ్ళు రోమన్లు అయితే కాదు. వీళ్ళలో వచ్చిన వాళ్లే బరబ్బా గురించి ఈ సాక్ష్యం ఇచ్చారు. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలంటే బరబ్బా చేసేది పోరాటమా, లేకపోతే స్వతంత్ర పోరాటమా, లేకపోతే కొంచెం దారి తప్పి పోరాటం చేస్తున్నాడంటే స్వతంత్ర పోరాటం అనే వంకతో దారి తప్పి కూడా ఇతను పోరాటం చేస్తున్నాడు. ఎవరిని పడితే వాళ్ళని చంపేస్తున్నాడు. అతనికి ఎదురవుతున్నవాడు యూదుడా రోమీయుడా అని కూడా చూడకుండా చంపుకుంటా పోయే వ్యక్తిత్వం కలిగిన వాడు, ఊళ్ళ మీద పడి దోచుకుని పోయేవాడు, దానికి స్వతంత్రం అని అతని పేరు పెట్టుకున్నాడు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. తరచూ రోమీయుల మీద ఇతను తిరుగుబాటు చేస్తూ రోమా ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెడుతున్న సందర్భంలో ఎట్టకేలకే రోమా ప్రభుత్వం ఈ బరబ్బాని, బరబ్బా శిష్యులను కూడా పట్టుకుని జైల్లో పడేశారు. అదే టైంలో యేసుక్రీస్తు ప్రభువారు తీర్పు తీర్చబడడానికి పిలాతు దగ్గరికి వచ్చాడు. అలా పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు పిలాతుకు వచ్చిన ఆలోచన ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని విడిపించాలన్న ఉద్దేశం మాత్రమే తప్ప బరబ్బా గురించి అతనికి ఎటువంటి ఆలోచన కూడా లేదు. బరబ్బా ఖచ్చితంగా చంపబడాలి, బరబ్బా సిలువ వేయబడాలి, అందులో అనుమానం ఏమీ లేదు. వాళ్ళు రోమీయులు ఫిక్స్ అయిపోయారు. రోమీయులు ఆ బరబ్బాని కానీ బరబ్బా శిష్యులను కానీ ఏమాత్రం కనికరించకుండా చంపేసే ఉద్దేశంతోనే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. అలాంటి సందర్భాల్లో యేసుక్రీస్తుని విడిపించాలన్న ఒకే ఒక్క మనసుతో అతడు ఆలోచించి ఈ పస్కా పండుగ దినంలో ఒక ఖైదీని విడుదల చేసే అధికారం నాకుందే, ఇప్పుడు నా స్వాధీనంలో యేసుక్రీస్తు ప్రభువారు బరబ్బా అని ఇద్దరు ఉన్నారు. అంటే పిలాతు ఉద్దేశం ఏంటంటే బరబ్బాని ఎవడో కోరుకోడు, ఎలాగో బరబ్బా ఎంత బందిపోటో, బరబ్బా మనుషుల్ని ఎంత ముప్పు తిప్పలు పెట్టాడో, ఎంత సర్వనాశనం కలగజేశాడో, ఎంత మూర్ఖుడో అందరికీ తెలుసు. కాబట్టి ఎంత బందిపోటు దొంగని ఎవరో కోరుకుంటారో ఎవరు కోరుకోరని చెప్పేసి యేసుక్రీస్తు ఎంత మహనీయుడు, గొప్పవాడు, రోగులను స్వస్థపరిచిన వాడు, చనిపోయిన వారిని లేవనెత్తిన వాడు, ఒక గొప్ప ప్రవక్తగాను దైవజనుడుగాను జనాలు ఇతను నమ్ముతున్నారు. కాబట్టి యేసుక్రీస్తు పక్కన మహాభయంకరుడైన బరబ్బాను పెడితే బరబ్బాను ఎవడు కోరుకుంటాడు అని అనుకుని, ఇదిగో యేసుని విడిపించమంటారా బరబ్బాను విడిపించమంటారా అని ఒక మాట వదలగానే అక్కడున్న పరిసయ్యులకి యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఉన్న వివక్ష, ఆ వాళ్ళకున్న ద్వేషం ఎంతో అక్కడ బయలుపరచబడింది. అవసరమైతే బరబ్బానన్న వదిలేయండి, కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసేస్తే ఇప్పుడు బరబ్బా బయటికి రావడం వల్ల ఎవరికి నష్టం? పరిసయ్యులు శాస్త్రులకి ఏం నష్టం కాదు. ఎందుకంటే ఇతను దేవాలయం మీద కానీ లేకపోతే పరిసయ్యుల మీద కానీ ఎప్పుడూ తిరుగుబాటు చేయలేదు. ఇతను సామాన్య ప్రజలను బాధ పెట్టేస్తాడు ఎక్కువ. సామాన్య ప్రజలకు ఎక్కువ నష్టం తప్ప వీళ్ళకి ఎప్పుడూ నష్టం కాదు. కాబట్టి వీళ్ళకి నష్టం కలిగజేసే వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన దేవాలయం శుభ్రంగా ఉండాలంటాడు, వ్యాపారాలు ఉండకూడదంటాడు, ఆ ధర్మశాస్త్ర సంబంధమైన విధులలో కూడా కొన్ని కొన్ని విషయాల్లో విశ్రాంతి దినం గురించి, లేకపోతే రాళ్ళు పెట్టి ఒక వ్యభిచారిని కొట్టే విషయంలో కూడా వీళ్ళు అనుకున్న దానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడుతూ ఉంటాడు. అన్నీ కూడా యేసు ప్రభు వారి వల్ల వీళ్ళకి అనుకూలత లేదు అనే ఉద్దేశంతో బరబ్బా వస్తే మనకేం నష్టం కాదు, సామాన్య జనం చచ్చిపోతారు తప్ప. కాబట్టి యేసుక్రీస్తు ఉంటే మనకే నష్టం. కాబట్టి బరబ్బానన్న వదిలేయండి, కానీ యేసుక్రీస్తు ప్రభువాన్ని వదలడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువేయండి, బరబ్బాని వదిలేయండి అని కోరుకోవడంతో ఆ పిలాతే షాక్ అయిపోయాడు. ఏంటి బరబ్బాని వదిలేయమంటారా? మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీ రాజు, మీ మెస్సయ్య, మీ క్రీస్తు, మీ ప్రభువైన క్రీస్తుని సిలువేయమంటారా, మీ రాజుని సిలువేయమంటారా అని అడిగితే, మాకు యేసు రాజు కాదు, కైసరే రాజు. అప్పటి వరకు కూడా మాకు రోమీయుల ప్రభుత్వం వద్దు, రోమీయులు వద్దు, అసలు మాకు కైసరు రాజు కాదు అని నినాదాలు చేసే వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఉన్న ద్వేషంతో కైసర్ను కూడా రాజుగా ఒప్పుకోవడానికి వీళ్ళు వెనకాడలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇక చేసేది లేక బరబ్బాని పిలాతు విడిచిపెట్టాడు అని మనం దేవుని వాక్యంలో మార్కు సువార్త పదిహేను పదిహేనులో బరబ్బాను విడుదల చేసి యేసుక్రీస్తును సిలువకు అప్పగించినట్లుగా మనం రిఫరెన్స్లో చూస్తాం. అంటే ఇప్పుడు బరబ్బా ఎవరిని బట్టి విడుదల పొందాడు? బరబ్బా ఎవరిని బట్టి విడుదల పొందాడు అంటే యేసుక్రీస్తుని బట్టి విడుదల పొందాడు. లేకపోతే పరిసయ్యుల శాస్త్రులను బట్టి, లేకపోతే పిలాతును బట్టి కాదు. అసలు పిలాతుకు కూడా ఆ పస్కా పండుగ దినాన్న ఒకరిని విడుదల చేయాలి అనే ఉద్దేశం, ఆ మనసు ఎవరిని బట్టి వచ్చింది అంటే ఏదో రకంగా క్రీస్తును విడుదల చేసేయాలి అంటే క్రీస్తును బట్టి ఆ ఆలోచన వచ్చింది తప్ప క్రీస్తే కనుక అక్కడ లేకపోతే అసలు పిలాతుకు అటువంటి ఆలోచన కూడా రానే రాదు. అంటే ఇప్పుడు బరబ్బా శిక్షకు అడ్డుపడింది, బరబ్బా మరణాన్ని తప్పించింది, బరబ్బా చేసిన అనేక భయంకరమైన అక్రమాల నుంచి కూడా బరబ్బాని విడిపించింది ఎవరు అంటే యేసుక్రీస్తు. ఇందులో ఒక ఆత్మీయ భావం కూడా ఉంది. ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రతి పాపము నుండి విడిపించడానికి భూమి మీదకి వచ్చాడు. అది కంటికి కనబడని ఆధ్యాత్మిక విడుదల. అయితే కంటికి కనబడేటట్లు కూడా అక్కడ భయంకరుడైన ఉగ్రవాదిగా, దుష్టుడైన బందిపోటుగా ఉన్న దొంగగా ఉన్న బరబ్బాను కూడా కళ్ళ ముందే అతడు విడుదల పొందడం, యేసుక్రీస్తు ప్రభువారు శిక్షింపబడి అతనికి విడుదల కలగడం అనేది మొట్టమొదటిగా పాపులను రక్షించుటకు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అన్న మాట బరబ్బాతో నెరవేరడం మొదలుపెట్టింది. కాబట్టి బరబ్బా విడుదల పొందాడు, బరబ్బా విడుదల పొందాడు, యేసును సిలువ వేశారు. ఈ విషయం మనకి ఇక్కడ వరకు మనకు తెలిసిందే. అయితే ఈ బరబ్బా విడుదల పొందిన తర్వాత ఏమయ్యాడు, ఎక్కడికి పోయాడు? బైబిల్లో మనకి ఇంకెక్కడ కూడా ఆధారాలు కనబడవు. చరిత్రలో కూడా సాధారణంగా ఇతని గురించి చెప్పుకున్నట్లుగా కూడా మనకి ఎక్కడ కూడా కనిపించదు. అయితే ఈ బరబ్బా చరిత్ర గురించి మరికొన్ని కోణాలలో పరిశీలన చేస్తే ఇతను రోమా ప్రభుత్వం ద్వారా సిలువ శిక్ష నుంచి విడిపించబడ్డాడు ఆ రోజున, అంటే మరణం నుంచి విడిపించబడ్డాడు. కానీ రోమీయులు ఎటువంటి వాళ్ళు తెలుసా? సాధారణంగా ఒక ఖైదీని విడుదల చేయడం వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. అలా విడుదల పొందిన, ఏ కారణం చేతనైనా విడుదల పొందిన ఖైదీలను వీళ్ళు ఏం చేస్తారంటే సాధారణంగా సామాన్య ప్రజల్లోకి వదిలేయకుండా వీళ్ళు ఒక వంక పెడతారు. ఇలాంటి ఉగ్రవాది దొంగని సామాన్య జనంలోకి వదిలేస్తే మళ్ళీ అల్లర్లు లేపుతాడేమో, కాబట్టి ఇతన్ని ఇదిగో ఈ పనిలో పెడుతున్నాం అని చెప్పి రోమ్లో రోముకి సంబంధించిన బొగ్గు గనుల్లో పనిచేయడానికి వీళ్ళని తీసుకుపోతారు. అలాగే బరబ్బాను కూడా రోముకు సంబంధించిన బొగ్గు గనుల్లో పని చేయడానికి అనేక మంది ఖైదీలను తరలిస్తున్న సందర్భంలో ఇతనిని కూడా బొగ్గు గనుల్లోకి తరలించారట. అలా తరలించినప్పుడు ఆ బొగ్గు గనుల్లో ఎంతకాలం పనిచేయాలంటే, ఆ బొగ్గు గనులు ఎంత ప్రమాదకరమైనవంటే ఏదో రోజున అవి కూలిపోతూనే కొన్ని వేల మంది చచ్చిపోతూనే ఉంటారు. అయినా కూడా అక్కడ పనికి ఎందుకు పెడతారంటే వీళ్ళ ఖైదీలు పని చేస్తే చేస్తారు, లేకపోతే చచ్చిపోతారు. అదే వాళ్ళకి చివరి దినం కావాలని చెప్పి కావాలనే ఆ బొగ్గు గనుల్లోకి పంపించి ఆ బొగ్గు తవ్వేటట్టుగా ఆ తవ్వకాలలో ఇతన్ని వీళ్ళని బాగా వాడుకుంటారు. అలాగే బరబ్బాను కూడా రోముకు సంబంధించిన కొన్ని బొగ్గు గనుల్లోనికి పంపించి అతను పని చేస్తున్న సందర్భంలో ఒక్కసారిగా బొగ్గు గనులు కూలిపోయి మూడు వేల మంది ఒక్కసారిగా అందులో కూరుకుని చచ్చిపోయారట. కానీ అద్భుతం ఏంటంటే మూడు వేల మంది అక్కడికక్కడే చచ్చిపోయిన బరబ్బా ఒక్కడు బ్రతికి ఉండడం రోమీల్ని వారి యొక్క అధికారుల్ని ఆశ్చర్యపరిచింది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ రోజు పిలాతు ద్వారా సిలువ వేయబడాలి, కానీ తప్పించబడ్డాడు. ఈరోజు మూడు వేల మంది చచ్చిపోతే ఇతను ఒక్కడు బతికున్నాడు, ఏదేమైనా ఇతనికి దేవుడు చాలా తోడుగా ఉన్నట్టుగా కనబడుతుందిరా బాబు అని చెప్పి ఇతను రోముకి తరలించారు. ఇతను రోములకి తరలించిన తర్వాత అక్కడ ఉన్న అధికారులు ఏమంటున్నారంటే, ఏదో అదృష్టవశాత్తు అతను ఏదో బయటపడ్డాడు తప్ప ఇతనికి దేవుడు ఏదో మేలు చేశాడు, దేవుని వల్ల ఇతను తప్పించబడ్డాడు అనుకోవడం మూర్ఖత్వం. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుని విశ్వసిస్తున్న అనేక మంది క్రైస్తవుల్ని ఆకలితో ఉన్న సింహాలకు వేసి చంపేసేవారు. అలా ఆకలితో ఉన్న సింహాలకు వేసి చంపేసినప్పుడు ఈడు ఎలా బతుకుతాడో మనము చూద్దాం, తీసుకెళ్ళి సింహాలకు పడేయండిరా, అప్పుడు ఎలా వస్తాడో చూద్దాం అని చెప్పి అనేక మంది క్రైస్తవులతో పాటు ఇతన్ని కూడా ఆకలితో మలమల మాడిపోతున్న సింహాల ముందు పడేశారు.
అలా సింహాల ముందు పడేసినప్పుడు ఆ సింహాలు అక్కడ పడిన ప్రతి క్రైస్తవుడి మీద దాడి చేసి చంపుకు తినేస్తున్నాయి. కానీ బరబ్బా ఏ సింహం ముందైతే అతన్ని పడేశారో ఆ సింహాన్ని కూడా చంపేశాడట. చంపేస్తే వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారు, ఒక్కడుకు ఒక్కడిని కూడా ఇలా చూడలేదురా మనం, అసలు సింహాన్ని చంపే చంపేయడం ఏంటి, ఇతని చేతిలో సింహమే చచ్చిపోవడం ఏంటి, ఏదో మొత్తం మీద ఇతనికి ఏదో తోడుగా ఉంది, ఇతన్ని ప్రజల్లోనికి వదిలేయండి అని చెప్పి అతన్ని ఆ రోజు నుంచి బానిసత్వంలోంచి పూర్తిగా బయటికి వదిలేశారు. అలా వదిలేయగానే బరబ్బాకి క్రీస్తు మీద ఉన్న ప్రేమ, క్రీస్తు ద్వారా నేను విడిపించబడ్డాను, క్రీస్తు ద్వారానే నేను తప్పించబడుతున్నాను, క్రీస్తు ద్వారానే ఈ రోజు నేను ఇలా బ్రతికు ఉన్నానంటే అది కేవలం క్రీస్తు ద్వారానన్న విశ్వాసం బరబ్బాలో పూర్తిగా ఉంది గనుకనే అక్కడి నుంచి బయలుదేరి రహస్యంగా ప్రభువును ఆరాధించుకుంటున్నా. ఆ రోజుల్లో బహిరంగంగా ప్రభువును ఆరాధించేవారు కాదు. ఒక పదిహేను కిలోమీటర్ల లోపలికి అరణ్యాల్లోకి, కొండల్లోనికి, గుట్టల్లోనికి వెళ్ళిపోయి రాళ్ల మధ్యలో కూర్చుని ప్రభువుని ఆరాధన చేసుకునేవారు. రాత్రిపూట ఆరాధన చేసుకునేవారు, ఎవరికి కనబడకుండా ఆరాధన చేసేవారు. అలాంటి పరిస్థితుల్లో ఈ బరబ్బా రహస్యంగా ఆరాధించుకుంటున్న క్రైస్తవులను కలుసుకున్నాడట. అలా కలుసుకుని వారి దగ్గరికి వెళ్ళి క్రైస్తవ విశ్వాసాన్ని పూర్తిగా నేర్చుకుని వారితో పాటు దేవుని యందు భయభక్తులు కలిగిన ఉన్నతమైన బిడ్డగా జీవించి ఈ రోమీయులు అనేకసార్లు ఈ రహస్యంగా ఆరాధించుకుంటున్న క్రైస్తవులను నీరో చక్రవర్తి ఆధ్వర్యంలో వీళ్లను పట్టుకుని తీసుకొచ్చి కొన్ని వేల మందిని సిలువలేసి చంపేశారు ఆ కాలంలో నీరో చక్రవర్తి ఆధ్వర్యంలో. ఆ టైంలో క్రైస్తవులలో క్రైస్తవుడుగా ప్రభువును ఆరాధించుకుంటున్న ఇతనిని ఒకానొక టైంలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ పట్టుకుని ఆ మొత్తం అందరినీ తీసుకెళ్ళి వరుసగా సిలువలేసి చంపేసినప్పుడు ఆ సిలువలోనే ఈ బరబ్బా కూడా క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించాడు అని కొన్ని చరిత్రలు చెప్తా ఉన్నాయి. కాబట్టి బరబ్బా యేసుక్రీస్తు వలన తప్పించబడ్డాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి వలన ఇతని జీవితంలో చాలా అద్భుతాలు జరిగినాయి. అనేక సార్లు ఇతను మరణం నుంచి తప్పించబడి ప్రభువుకి మంచి శిష్యుడుగా, మంచి క్రైస్తవుడుగా, మంచి సాక్షిగా, ప్రభువు పని చేసేవాడుగా మార్చబడ్డాడు. చివరికి క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించాడు. ఈయన చరిత్ర అందరికీ తెలిసిన చరిత్ర కాకపోయినా కూడా ఈ చరిత్రను వింటున్నప్పుడు చాలా ఆశ్చర్యంగాను చాలా అద్భుతంగాను కనబడతా ఉంది. ఆనాడు బందిపోటు దొంగ, నరహంతకుడు, కలహములు, అధికారులు ఎదిరించేవాడుగా అంత భయంకరంగా జీవించిన బరబ్బా సహితం యేసుక్రీస్తు ప్రభు వారికి దాసోహమయ్యాడు, క్రీస్తు కొరకు జీవించాడు. కాబట్టి ప్రభువు ఎంత భయంకరులనైనా మార్చగలడు. ప్రభువు ఎంత కఠినాత్ములనైనా, ఎంత దుర్మార్గులనైనా, ఎంత భయంకరమైన పాపినైనా మార్చగలడు. ఆ మార్పు బరబ్బా నుంచే ప్రారంభమైంది అనే విషయం సమాజం తెలుసుకోవాలని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.